V two news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పురంధూరులో వైసీపీ సానుభూతి బడి ట్రాక్టర్ను దహనం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు, బాధితులను పరామర్శించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. రేణిగుంట మండలం కరకంబాడిలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి పర్యటన. తారక రామ నగర్ ను మోడర్న్ నగరంగా తీర్చిదిద్దుతామని హామీ. శ్రీకాళహస్తిపట్నం ఇరవై నాలుగో వార్డులో బొజ్జల సుధీర్ రెడ్డి పర్యటన. టీడీపీ మేనిఫెస్టోపై ప్రజలకు అవగాహన కల్పించిన సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తిలో కన్నుల పండుగగా ముగిసిన ముత్యాలమ్మ జాతర ఉత్సవాలు, అమ్మవారికి విశేష పూజలు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖర్, దర్శన ఏర్పాటు చేసిన టీటీడీ అధికారులు. ఇక వివరాలకు వెళ్తే శ్రీకాళహస్తి మండలంలోని ఉరందూరు గ్రామంలో వైసీపీ పార్టీకి చెందిన దిలీప్ అనే వ్యక్తి ట్రాక్టర్ అగ్నికి ఆహుతి అయిన ఘటనలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ట్రాక్టర్ యజమాని దిలీప్ ను ఓదార్చారు. టీడీపీ నేతల ఈ దారుణానికి ఒడగట్టారని విమర్శించారు. శ్రీకాళహస్తి మండలంలోని ఉరందూరు గ్రామంలో వైసీపీ పార్టీకి చెందిన దిలీప్ అనే వ్యక్తి ట్రాక్టర్ అగ్నికి ఆహుతైన ఘటనలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ట్రాక్టర్ యజమాని దిలీప్ ను ఓదార్చారు. టీడీపీ నేతలే ఈ దారుణానికి ఒడిగట్టారని విమర్శించారు. కావాలని తమ పార్టీకి చెందిన దిలీప్ అనే వ్యక్తి ట్రాక్టర్ను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ప్రోద్బలంతో వారి అనుచరులు కాల్చివేశారని ఆరోపించారు. రాజకీయ స్వలాభాల కోసం నేడు రైతుల ట్రాక్టర్లు తగులబెడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు రాక్షస ఆనందం పొందుతున్నారని అన్నారు. దీనిపై తాము పోలీసులకు మరియు ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేశామని, ఈ రైతుకు న్యాయం జరిగే విధంగా పోలీసులు విచారణ జరిపించి న్యాయం చేయాలని కోరారు.
అప్పుడు ఏదో పిల్లకాయలు చేస్తుంటారు, ఇప్పుడు మాత్రం పిల్లకాయలు చేసింది. ఇది పార్టీ తరఫున ఖర్చుతో చేసింది ఈ సందోళ్ళే.
సాంప్రదాయం కొత్త కల్చర్స్ వచ్చేస్తున్నాం మనం లేని కల్చర్. ఇప్పుడు ఇది కానీ ఖాళీ ఉంటే అయిపోద్ది.
ఎప్పుడు జరిగింది లేదు ఈ ఊళ్ళో.
ఈ గాలి ఉంటే ఇంకా ఆటోమేటిక్ ఇంకా పొగ లేసుకుంటుంది దాంట్లో. మంచి పద్ధతి అయినా అడుగుతా ఉంటా. ఇంకెవరు చేపిస్తారండి? ఊరందోళ్ళు ఉండేది ఎవరు? ఊరందోళ్ళు ఉండేది ఎవరు? ఆ కుటుంబం. ఇంతకుముందు ఎవరికి ఆ కల్చర్ ఉంది? గన్తో నోట్లో పెట్టే కల్చర్ ఎవరికి ఉంది? మొన్నే కదా ఒక నెల అయింది కేసు అయ్యి. అంతకుముందు మోహన్ బాబు వచ్చినప్పుడు కత్తులు రాడ్లు బాంబులు వేసింది ఎవరు? మిట్ట మీద ఎవరికి కల్చర్ ఉంది? ఆ అబ్బాయికే ఉంది. సుధీర్, నువ్వు మారాలి. రాజకీయం ఈరోజు ఉండొచ్చు, ఇంకోటి కాదు. జనాల్లో ఇటువంటి కచ్చి సాధింపు చేయటం చాలా తప్పు. నీకు దయచేసి చెప్తున్నా, రైతుల జోలికి రావద్దు.
మీ నాన్నగారికి మంచి పేరు ఉంది, ఎప్పుడు ఎంకరేజ్ చేయాలి మీ నాన్నగారు. కానీ నువ్వు ఈరోజు వచ్చి ఇటువంటి ఎంకరేజ్ చేయటం ఇది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా పోలీసు వాళ్ళు దీని మీద ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా తగు న్యాయం పోలీస్ శాఖ చేస్తుందని ఎన్నికల కమిషన్ కూడా మేము ఈరోజు దీని మీద ఎంక్వైరీ చేయమని ఎన్నికల కమిషన్ గారికి, అదేవిధంగా పోలీస్ శాఖకి అందరికి కూడా మీడియా సోదరులు కూడా చెప్తా ఉన్నా. రేపు ఇంకా నీ మాట వినపోతే కోత కూడా పైరు కూడా కొనీళ్ళు అబ్బాయిని,
అప్పుడు పైరు పోయినలేదు పైరు పోయినలేదు
పైరు కూడా కొనీళ్ళంట.
అన్న. అప్పుడు మనమే మన కార్యకర్తలు అందరూ వచ్చి మనం
అప్పుడు అందరూ వచ్చి ఆ పైరుని తీసుకురావటం జరిగింది. మీడియా సోదరుల చేతులు ఎత్తి దండం పెడతా ఉన్నా, ఎక్కడిది ఈ అరాచకం? పైరు నీ గిన్నె ఉంటుంది, నా గిన్నె ఉంటుంది, నా కై వంద ఎకరాలు ఉంటుంది, వంద ఎకరాలు రోడ్డు ఉండదు. ప్రతి రైతు కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా ఈ పరిస్థితి ఉందా? ఇప్పుడు వాళ్ళు చెప్తుంటే బాధ అనిపిస్తున్నది. కైల్లో కూడా పైరు కోసి రానిపోతే దాన్ని అందరూ వచ్చి పోలీసుల వారు దగ్గర పెట్టుకుని కొయ్యి పెట్టడం జరిగింది.
తారకరామ నగర్ను నియోజకవర్గంలోని మోడర్న్ నగరంగా తీర్చిదిద్దుతామని srikalahasti నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి అన్నారు. రేణిగుంట మండలం కరకంపాడి పంచాయతీ తారకరామ నగర్లో బొజ్జల సుధీర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో టీడీపీ నేతలు, కార్యకర్తలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ తారకరామ నగర్లో srikalahasti నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో టీడీపీ నేతలు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తారకరామ నగర్ ను నియోజకవర్గంలోని మోడర్న్ నగరంగా తీర్చిదిద్దుతామని అన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు భారీగా ఎదురేగి గజమాలతో, కర్పూర హారతులతో స్వాగతం పలికారు. బొజ్జల సుధీర్ రెడ్డి ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలను తెలియజేశారు. జగన్ అధికారంలో ఉంటే రాష్ట్రంలో ఏ ఒక్కరికి ఉద్యోగాలు రావని, ఉన్న పరిశ్రమలు కూడా తరలిపోతాయని అన్నారు. చంద్రబాబు అధికారం చేపడితే రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసి ఉపాధి అవకాశాలు కల్పించడమే కాకుండా తద్వారా వచ్చే ఆదాయంతో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని వెల్లడించారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనకు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. తారక రామనగర్ అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు నాలుగు వేల ఓట్లు ఉన్న తారక రామనగర్ ను వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం విస్మరించిందని దుయ్యబట్టారు. అంతకుముందు ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి విచ్చేసిన డాలర్ దివాకర్ రెడ్డికి తారక రామనగర్ యువత ఘనంగా ఆహ్వానించి సన్మానించారు. గడప గడపకు డాలర్స్ దివాకర్ రెడ్డితో సెల్ఫీలు దిగుతూ టీడీపీ ప్రచారానికి ఊపు తీసుకొచ్చారు. పేరు పేరున యువకుల్ని పలకరిస్తూ దివాకర్ రెడ్డి ఎన్నికల ప్రచారం కోలాహలంగా పాల్గొన్నారు. బాబు సార్ వచ్చాక ఎన్నికల్లో srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యేగా బొజ్జల సుధీర్ రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధ ఆలయం వెలిసిన ముత్యాలమ్మ జాతర మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. చివరి రోజు అమ్మవారి ఉత్సవ విగ్రహానికి పలు రకాలుగా గంధ పరిమళ పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించి కర్పూర హారతులు సమర్పించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధ ఆలయం వెలిసిన ముత్యాలమ్మ జాతర మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. చివరి రోజు అమ్మవారి ఉత్సవ విగ్రహానికి పలు రకాల గంధ పరిమళ పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించి కర్పూర హారతులు సమర్పించారు. అనంతరం ఉత్సవ విగ్రహాన్ని ఆలయ ప్రాకారోత్సవం ద్వారా ఆలయం వెలుపల ఉన్న సింహవాహనంపై కొలువు తీర్చి హారతులు సమర్పించారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తప్పెట్లు, డప్పుల వాయిద్యాల నడుమ ఓం శక్తి ఆదిపరాశక్తి నామస్మరణ మధ్య నగరోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు, ఆలయ superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, Sudarshan Naidu మరియు ఆలయ సిబ్బంది, అర్చకులు, పలువురు భక్తులు పాల్గొన్నారు. ఇంటింటికి బొజ్జల కార్యక్రమంలో భాగంగా srikalahasti పట్టణంలోని ఇరవై నాలుగు వార్డులో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఎన్నికల ప్రచారం కొనసాగించారు. ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వస్తే చేపట్టనున్న సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేస్తూ ప్రచారం చేశారు. ఇంటింటికి బొజ్జల కార్యక్రమంలో భాగంగా srikalahasti పట్టణంలోని ఇరవై నాలుగు వార్డు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఎన్నికల ప్రచారం కొనసాగించారు. ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేపట్టనున్న సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేస్తూ ప్రచారం చేశారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలలో తమ నాయకుడు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై ఆదర అభిమానాలు ఎక్కువగా ఉన్నాయని, ఆయనపై ఉన్న అభిమానమే తమ గెలుపుకి శ్రీరామ రక్ష అన్నారు. తమ నాయకుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే సంపదన సృష్టించి ప్రజలకు సంక్షేమ పథకాలు అందజేస్తారని తెలియజేశారు. రాజధాని లేని రాష్ట్రంలో తాము అధికారంలో వచ్చిన వెంటనే అమరావతిని రాజధాని చేస్తామని తమ నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రజలకు హామీ ఇచ్చారని తెలియజేశారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తామని, ఏ వాలంటీర్లు రాజీనామా చేయవద్దంటూ వాలంటీర్లను కోరారు. రాష్ట్రంలో ఏకపక్షంగా వ్యవహరిస్తున్న పోలీసు తీసివేయడం మంచి పరిణామమని, తాము కూడా srikalahasti నియోజకవర్గంలో ఏకపక్షంగా నడుస్తున్న అధికారుల వైఖరిపై ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేశామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ పూల మునికృష్ణ, పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, కట్టా రమేష్, పోలూరు శ్రీనివాసరెడ్డి, ప్రకాష్ నాయుడు, వెంకయ్య, వెంకట సుబ్బయ్య, మధు నాయుడు తదితరులు పాల్గొన్నారు. రేణిగుంట అమర హాస్పిటల్లో అత్యధిక సాంకేతిక గల త్రీడీ టెక్నాలజీ పరికరాన్ని ప్రారంభించారు. tirupati జిల్లాలోని ఏకైక అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం గల అమర హాస్పిటల్ ఇప్పుడు త్రీడీ టెక్నాలజీతో హై రిజల్యూషన్ ఎంఆర్ఐ స్కాన్ ప్రారంభించామని తెలిపారు. రేణిగుంట అమర హాస్పిటల్లో అత్యధిక సాంకేతిక గల త్రీడీ టెక్నాలజీ పరికరాన్ని ప్రారంభించారు. tirupati జిల్లాలోని ఏకైక అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం గల అమర హాస్పిటల్ ఇప్పుడు త్రీడీ టెక్నాలజీతో హై రిజల్యూషన్ ఎంఆర్ఐ స్కాన్ ప్రారంభించామని తెలిపారు. ఈ సందర్భంగా విలేకరులతో అమర హాస్పిటల్ ప్రముఖ రేడియాలజిస్ట్ వినోద్, సీఈఓ వేణుగోపాల్ ఎంఆర్ఐ స్కాన్ పరికరాన్ని గురించి వివరించారు. tirupati లో అన్ని ఎంఆర్ఐ స్కాన్ సెంటర్లో కంటే అమర హాస్పిటల్లో ధర చాలా తక్కువే అన్నారు. ఎంఆర్ఐ స్కాన్ అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి తక్కువ ఖర్చుతో ఎంఆర్ఐ స్కాన్ తీసుకోవచ్చని తెలిపారు. తొమ్మిది వందల తొంభై రూపాయలకే పీడియాట్రిక్ హెల్త్ కార్డు ఇస్తున్నట్లు తెలిపారు. అనంతరం అమర హాస్పిటల్ వారి అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్లు ఒక సంవత్సరం తక్కువ ఖర్చుతో పిల్లలకు సంపూర్ణ ఆరోగ్యం పేరిట పీడియాట్రిక్ హెల్త్ కార్డు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా paediatric doctor paediatric health card గురించి వివరిస్తూ పేద ప్రజల కోసమే అతి తక్కువ ఖర్చుతో అమర హాస్పిటల్ వైద్య సదుపాయం కల్పిస్తుందన్నారు. ఈ పీడియాట్రిక్ హెల్త్ కార్డు కేవలం తొమ్మిది వందల తొంభై రూపాయలకి అమర హాస్పిటల్ అందిస్తోంది అంటూ ఈ కార్డు కోసం రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేయాల్సిందన్నారు. పీడియాట్రిక్ హెల్త్ కార్డు ముఖ్య ప్రయోజనాలు ఓపీ మరియు ఇన్వెస్టిగేషన్, ఐపీ బిల్లుపై యాభై శాతం వరకు తగ్గింపు ఉందని, ఐపీ ఫార్మసీ పిల్లల మందులపై ఇరవై శాతం తగ్గింపు పొందవచ్చని తెలిపారు. త్వరలో అమర హాస్పిటల్లో బ్లడ్ బ్యాంకు కూడా ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Amara hospital C O Venugopal, marketing and management Narasimharao సిబ్బంది పాల్గొన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చేసిన విమర్శల్ని ఖండిస్తూ srikalahasti లో వక్ఫ్ బోర్డు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిరాజ్ బాషా విలేకరుల సమావేశం నిర్వహించారు. పెద్దిరెడ్డిపై నిరాధార వ్యాఖ్యలు మానుకోవాలని అన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చేసిన విమర్శల్ని ఖండిస్తూ srikalahasti లో వక్ఫ్ బోర్డు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిరాజ్ బాషా విలేకరుల సమావేశం నిర్వహించారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ నేను పిఠాపురంలో మాట్లాడుతూ పెద్దిరెడ్డి నలభై హత్యలు చేశారని విమర్శించడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దిరెడ్డి హత్యలు చేసినప్పుడు పవన్ కళ్యాణ్ అక్కడే ఉన్నాడా అంటూ పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. ఎటువంటి ఆధారాలు లేకుండా తమ నాయకుడు పెద్దిరెడ్డిపై ఇలాంటి అసత్యపు ఆరోపణ చేస్తే పెద్దిరెడ్డి ఆత్మీయులైన తాము చూస్తూ ఊరుకోమని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కు తగిన విధంగా బుద్ధి చెబుతామని పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. ప్యాకేజీ స్టార్ అయిన పవన్ కళ్యాణ్ కూడా నేడు పెద్దిరెడ్డిని విమర్శించడం హాస్యాస్పదంగా ఉందని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అవినీతి చేయకుండా తెల్ల కాగితంలా ఉన్నారని, అందువల్లే మరల మరోసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ప్రకటించారని, పిఠాపురంలో వైకాపా తాను ఓడిపోతారని భయంతోనే పవన్ కళ్యాణ్ ఇలాంటి నిందలు పెద్దిరెడ్డి కుటుంబంపై వేస్తున్నారని, ఇలాంటి మాటలు మరోసారి పునరావృతమైతే రాష్ట్రంలో జనసేన పార్టీ నాయకులు తిరగనివ్వమంటూ వైకాపా నాయకులు అడ్డుకుంటామని ఆయన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ హెచ్చరించారు.
కానీ నలభై మందికి చంపినట్లు మీ దగ్గర ఏమైనా రికార్డులు ఉన్నాయా? మీరు ఆ స్టేట్మెంట్ చేయడం కారణం ఏంటి? అదే మీరు నాలుగు పెళ్లిళ్ళు చేసుకున్నారు, రాష్ట్రం మొత్తం తెలుసు, దేశం మొత్తం తెలుసు. నాలుగు పెళ్లిళ్ళు చేసుకొని నలుగురి దగ్గర నలుగురికి విడాకులు ఇచ్చి దాని దానికి డబ్బులు కట్టించిన ఘనత మీరు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మీరు బీజేపీ తెలుగుదేశం కుమ్మక్కైన పార్టీ జ మీరు జనసేన పోయి దాంట్లో కలిసి ఆ ప్యాకేజ్ తీసుకొని ఆ ప్యాకేజ్ స్టార్ గా జనసేన ప్యాకేజీ ఇదిగా రాష్ట్రం మొత్తం తెలిసింది. కానీ ఒకటి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీకు హెచ్చరిస్తున్నాం, రాష్ట్రంలో మీరు ఇలాంటి వాక్యాలు ఇస్తే పెద్దిరెడ్డి గారి మీద కానీ మా మిథున్ రెడ్డి గారి మీద కానీ ఇలాంటి వాక్యాలు ఇస్తే రాష్ట్రంలో మీకు ఎక్కడా తిరగనేమో, మా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలంతా హెచ్చరిస్తున్నాము. కానీ ఒకటి ఇప్పుడు మీరు చేస్తున్న వాక్యాలన్నీ మీకు గతంలో పరిటాల రవి అదే మీకు గుండు కట్టి పంపించిన చరిత్ర ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో దేశంలో కూడా అందరికీ తెలుసు.
తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం ఏపీ విరామ సమయంలో భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ సతీ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాటు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. పుంగనూరు నియోజకవర్గంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఫ్యాన్ గుర్తుకు తమ అమూల్యమైన ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని గెలిపించాలని కోరారు. పుంగనూరు నియోజకవర్గంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఫ్యాన్ గుర్తుకు తమ అమూల్యమైన ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని గెలిపించాలని కోరారు. కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కు మరో కార్యక్రమం లేదన్నారు. కేవలం సీఎం వైఎస్ జగన్ ను తనను విమర్శించేదే పనిగా పెట్టుకున్నారన్నారు. అసెంబ్లీలో కిరణ్ కుమార్ రెడ్డిని, రేవంత్ రెడ్డిని విమర్శించారని అన్నారు. చంద్రబాబు రాయలసీమ నుండి వైసీపీని తరిమికొట్టాలని పిలుపునిచ్చారు. రాయలసీమలో పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని, రాయలసీమ కోసం పాటుపడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నారు. కుప్పంలో ఓడిపోతాను అని తెలిసి చంద్రబాబు అసహనానికి లోనవుతున్నారని, అందుకే తిట్ల పురాణంకు తెరతీశారన్నారు. ఒకరోజు పర్యటన నిమిత్తం భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖర్ tirupati జిల్లాకి వచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా తిరుమల శ్రీవారిని కుటుంబ సభ్యులతో పాటు దర్శించుకోవడంతో పాటు tirupati రాష్ట్రీయ సాంస్కృతిక విద్యాపీఠంలో జరిగిన మూడవ స్నాతకోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు పట్టాలు ప్రదానం చేశారు. భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖర్ ఒకరోజు పర్యటన నిమిత్తం ఈరోజు tirupati కి వచ్చారు. ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు కుటుంబ సభ్యులతో పాటు రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్నారు ఉపరాష్ట్రపతి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ఉపరాష్ట్రపతి దంపతులకు స్వాగతం పలికారు. రేణిగుంట విమానాశ్రయంలో కాసేపు విరామం తర్వాత రోడ్డు మార్గం ద్వారా తిరుమలకు చేరుకున్నారు. ఉపరాష్ట్రపతి తిరుమల చేరుకున్న వెంటనే పద్మావతి అతిథి గృహం వద్ద ఉపరాష్ట్రపతికి గౌరవ వందనం సమర్పించి స్వాగతం పలికారు టీటీడీ అధికారులు. అనంతరం నేరుగా శ్రీవారి ఆలయం వద్దకు వచ్చిన ఉపరాష్ట్రపతి దంపతులకు ఆలయ మర్యాదల ప్రకారం స్వాగతం పలికిన టీటీడీ అధికారులు దగ్గరుండి ఆలయంలోనికి తీసుకుని వెళ్లారు. స్వామివారి దర్శనం అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో తీర్థ ప్రసాదాలు వేద ఆశీర్వచనం అందించారు ఆలయ అర్చకులు. కాసేపు తిరుమలలో గడిపిన అనంతరం తిరిగి రోడ్డు మార్గం ద్వారా tirupati కి చేరుకున్నారు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్. అనంతరం tirupati లో నగరంలోని సాంస్కృతిక విద్యాపీఠంలో జరుగుతున్న మూడవ స్నాతకోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని పలువురు విద్యార్థులకు పట్టాలు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో additional D G P C I D Sanjay, Tirupati జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్, tirupati జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, జాతీయ సంస్కృత యూనివర్సిటీ ఉపకులపతి G S R Krishnamurthy, protocol S D T Bhaskar Naidu తదితరులు పాల్గొన్నారు.
భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ tirupati పర్యటన నేపథ్యంలో రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ tirupati కి వచ్చారు. ఒకరోజు ముందుగానే tirupati కి వచ్చిన ఆయన ఉపరాష్ట్రపతికి ఘన స్వాగతం పలకడంతో పాటు tirupati నగరంలోని బర్డ్ శ్రీ పద్మావతి చిన్నపిల్లల హృదయాలయ ఆసుపత్రిని తనిఖీ చేశారు. టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బర్డ్ శ్రీ పద్మావతి చిన్నపిల్లల హృదయాలయ ఆసుపత్రిని రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ సందర్శించారు. భారత ఉపరాష్ట్రపతి tirupati పర్యటన నేపథ్యంలో నగరానికి వచ్చిన ఆయన నగరంలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముందుగా బర్డ్ ఆసుపత్రిని సందర్శించి నిరుపేదలకు ఉచితంగా మోకాలి కీళ్ల మార్పిడి మరియు ఇతర ఎముకల సంబంధిత వ్యాధులకు అందుతున్న చికిత్స, ఐసీయూ, అవుట్ పేషెంట్ విభాగం, ఆపరేషన్ థియేటర్లు, వార్డులను digital x ray, CT scan, కృత్రిమ అవయవాల తయారీ, అమెరికా కేంద్రాన్ని పరిశీలించారు. అనంతరం శ్రీ పద్మావతి చిన్నపిల్లల హృదయాలయ ఆసుపత్రి వార్డులో గుండె జబ్బులతో చికిత్స పొందుతున్న చిన్నారులను క్యాత్ ల్యాబ్, ఐసీయూ తదితర వార్డులను రాష్ట్ర గవర్నర్ సందర్శించి రోగుల తల్లిదండ్రులతో మాట్లాడారు. నిరుపేదలకు ఉచితంగా గుండె శస్త్రచికిత్సలు చేసి చిన్నారులకు టీటీడీ అందిస్తున్న సేవల పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. సామాన్యులకు ఆరోగ్య సమస్యలు ఎదురవ్వకుండా టీటీడీ నిర్వహిస్తున్న ఆసుపత్రుల వల్ల పలువురు లబ్ధి పొందుతున్నట్లు ఈ సందర్భంగా గవర్నర్ కి అధికారులు వివరించారు. అనంతరం స్థానిక అధికారులకు గవర్నర్ కొన్ని సూచన సలహాలు అందించారు. ఈ కార్యక్రమంలో బడ్ ఆసుపత్రి ప్రత్యేక అధికారి రెడ్డప్పారెడ్డి, శ్రీ పద్మావతి చిన్నపిల్లల ఆసుపత్రి డైరెక్టర్ శ్రీనాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి హుండీ ద్వారా లభించిన రెండు వేల రూపాయల నోట్ల మార్పిడికి ఆర్బీఐ ఆమోదం తెలపడాన్ని స్వాగతిస్తున్నామన్నారు రాయలసీమ పోరాట సమితి నేతన నవీన్ కుమార్ రెడ్డి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో రెండు వేల రూపాయల నోటు ఆర్బీఐ రద్దు చేసింది అని టీటీడీ అధికారులు ఈ విషయంపై మీనమేషాలు లెక్కిస్తుంటే తాను ఇటు టీటీడీకి అటు ఆర్బీఐకి ఈ విషయంపై లేఖ రాసినట్లు నవీన్ కుమార్ రెడ్డి గుర్తు చేశారు. అవిశ్రాంతంగా తాను చేసిన పోరాటానికి దైవానుగ్రహం తోడవడంతో ఎట్టకేలకు నోట్ల మార్పిడికి అనుమతి వచ్చిందన్నారు నవీన్ కుమార్ రెడ్డి. శ్రీవారికి భక్తులు సమర్పించే ఫారిన్ కరెన్సీ విలువైన నాణేలను సైతం టీటీడీ ఫైనాన్స్ ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు ఆర్బీఐ ద్వారా మార్చుకుని శ్రీవారి భక్తుల సౌకర్యార్థం సద్వినియోగం చేసుకోవాలని నవీన్ సూచించారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రంలో తన ప్రభావాన్ని నిలబెట్టుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తోంది. రాష్ట్ర విభజన తర్వాత మనుగడ కోల్పోయిన కాంగ్రెస్ తిరిగి తన ప్రభావాన్ని నిలబెట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తోంది. ముఖ్యంగా tirupati పార్లమెంట్ నియోజకవర్గంలో తిరిగి ఎంపీ సీటు సాధించడంపై కాంగ్రెస్ దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలోనే మాజీ ఎంపీ చింతామోహన్ ఎన్నికల ప్రచారం మరింత ఉత్సాహంతో చేస్తున్నారు. రాబో సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అఖండ మెజార్టీతో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందన్నారు మాజీ tirupati ఎంపీ చింతామోహన్. ఎన్నికల నేపథ్యంలో వైఎస్ షర్మిల ద్వారా నూతన ఉత్సాహాన్ని పొందిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార హోరును పెంచింది. ఇక tirupati పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీ గతంలో తనకు ఉన్న ప్రభావాన్ని నిలబెట్టుకోవడంపై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలోనే tirupati మాజీ ఎంపీ చింతామోహన్ ఈ స్థానం నుండి ఎంపీగా గెలవాలని భావిస్తున్నారు. తీరిక లేకుండా నియోజకవర్గాన్ని చుట్టుతున్న చింతామోహన్ తాజాగా tirupati పట్టణంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పట్టణంలోని పలు వార్డుల్లో పర్యటించిన ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. తాము అధికారంలోకి వస్తే tirupati ని రాజధాని చేయడంతో పాటు తీసుకురావనున్న పలు కార్యక్రమాలపై స్థానికులకు వివరించారు.
తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుండి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఆరు గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటలు స్వామివారిని అరవై నాలుగు వేల ఎనభై మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. నిన్న తిరుమల శ్రీవారిని అరవై నాలుగు వేల ఎనభై మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తుల్లో ఇరవై ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం రెండు పాయింట్ ఆరు ఆరు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్ లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్ లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతి ఇస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం పన్నెండు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఆరు గంటల సమయం పడుతోంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు రెండు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పురంధరులో వైసీపీ సానుభూతి బడి ట్రాక్టర్ను దహనం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు, బాధితులను పరామర్శించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. రేణిగుంట మండలం కరకంపాటిలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి పర్యటన. తారక రామ నగర్ ను మోడర్న్ నగరంగా తీర్చిదిద్దుతామని హామీ. శ్రీకాళహస్తిపట్నం ఇరవై నాలుగో వార్డులో బొజ్జల సుధీర్ రెడ్డి పర్యటన. టీడీపీ మేనిఫెస్టోపై ప్రజలకు అవగాహన కల్పించిన సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తిలో కన్నుల పండుగగా ముగిసిన ముత్యాలమ్మ జాతర ఉత్సవాలు, అమ్మవారికి విశేష పూజలు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖర్, దర్శన ఏర్పాట్లు చేసిన టీటీడీ అధికారులు. ఇవే బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి V two news.